Hi friends, welcome to my channel Bittu Rishi two zero two three. ఈ వ్లాగ్ వచ్చేసి సంక్రాంతి రోజు వ్లాగ్ అండి. ఈ వీడియో పెట్టడం అయితే చాలా లేట్ అయింది. పండగ సంక్రాంతి పండగ రోజు అయితే మా ఇంటి ముందు అయితే ఇలా ముగ్గులు వేసాము. చూడండి, ఏ ముగ్గు బాగుందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. ఆ తర్వాత మా ఇంట్లో అయితే మా సిస్టర్ అయితే ఇలా పూజ చేశారు. ఈ సంక్రాంతి పండగ అయితే మా అమ్మ పిండి వంటలు అయితే చేసింది. చూడండి, ఇలా చక్కినాలు చేసింది, అలాగే కారపూస, గారెలు ఇవన్నీ చేసింది. మీరు కూడా ఏమేమి చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. పండగ స్పెషల్గా మా ఇంట్లో అయితే వెజ్ బిర్యానీ అయితే చేసుకున్నాము. కొన్ని ఊర్లలో అయితే కొంతమంది నాన్ వెజ్ నాన్ వెజ్ కూడా చేసుకుంటారు. మేమైతే నాన్ వెజ్ అస్సలు తినమండి. పండగ రోజుల్లో వెజ్ బిర్యానీ అయితే చేసుకున్నాము, చాలా టేస్టీగా ఉంది. ఇక ఈవినింగ్ వచ్చేసి మా ఫ్యామిలీ అంతా కలిసి ఇలా కైట్స్ అయితే ఎగరేసాము. చూడండి, చాలా బాగా అనిపించిందండి. ఇలా అందరం కలిసి ఫెస్టివల్ని సెలబ్రేట్ చేసుకోవడం అయితే చాలా బాగా అనిపించింది. చాలా ఎంజాయ్ చేసాము మేము కూడా. ఇక వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.